హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? నేనైతే డీమార్ట్లో మిరపకాయలు తెచ్చిన ఫ్రెండ్స్, బజ్జీ వేసుకోవడానికి అయితే మిరపకాయ బజ్జీ. ఈ బజ్జీలు ఎలా చేస్తున్నా ఫుల్ వీడియో పెడతా చూడండి ఫ్రెండ్స్. ఇక్కడైతే వచ్చి ఉప్పు, ఇది కారం, ఇది బియ్యం పిండి, ఇది శనగపిండి ఫ్రెండ్స్. ఇగో ఇదైతే ఓ ఓమ అంటారు దీన్ని. ఇది తినే సోడా, వంట సోడా. ఇక్కడైతే ఆయిల్ పెట్టుకొని హీట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడైతే పిండి కలుపుకోవడానికి హాట్ వాటర్ వేసుకోవాలి ఫ్రెండ్స్. ఒక గ్లాస్ అయితే పోసుకోవాలి, మనం సరిపడినన్ని వాటర్ వేసుకోవాలి. ఎందుకంటే పిండిని అయితే మంచిగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. హాట్ వాటర్తో కలుపుకోవడం వల్ల ఏమవుతుందంటే మంచిగా మిర్చి మాత్రం సూపర్గా వస్తాయి ఫ్రెండ్స్. అందుకే హాట్ వాటర్తో కలుపుకోవాలి ఎప్పుడైనా మిర్చిలు వేసేటప్పుడు. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే హాట్ వాటర్ అయ్యే లోపు అయితే ఈ మిర్చిని అయితే కడి చేసుకోవాలి ఫ్రెండ్స్. ఈ ఇప్పుడే చూడండి ఫ్రెండ్స్, దీన్ని అయితే నాలుగు వక్కలు చేసుకోవాలి ఫ్రెండ్స్ మిర్చిని. అందరు ఎట్లా అంటే ఒక మిర్చిని ఒక బజ్జీ వేస్తారు ఫ్రెండ్స్, కానీ ఇది నాలుగు బజ్జీలు వేయచ్చు ఫ్రెండ్స్ మనమైతే. చూడండి చూడండి ఫ్రెండ్స్, ఇట్లా అయితే నాలుగు బజ్జీలు అయితే వేసుకోవాలి మనం. అట్లనే అన్ని మిర్చీలు అయితే కోసుకొని నాలుగు చెక్కలు చేయాలి ఫ్రెండ్స్. చూడండి, నాలుగు చెక్కలు చేయడం వల్ల ఏమవుతుందంటే ఒక్క మిర్చి నాలుగు బజ్జీలు అవుతుంది ఫ్రెండ్స్. చూడండి, ఇగో ఇలా అయితే వేసుకోవాలి. అన్ని మిర్చీలు ఇలానే కడి చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇది కూడా అట్లనే నాలుగు వక్కలు చేసుకుంటే సరిపోతుంది ఫ్రెండ్స్. మొత్తం నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం ఫ్రెండ్స్. వాటర్ అయితే మరిగిపోయినాయి చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఆఫ్ చేయాలి. ఈ వాటర్ అయితే పోయింది. కొంచెం బియ్యం పిండి వేసుకోవాలి ఫ్రెండ్స్, ఎందుకంటే శనగపిండిలో క్రిస్పీగా రావడం కోసం. ఇప్పుడైతే కొన్ని కొన్ని వాటర్ వేసి కలుపుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే కొన్ని వాటర్ వేసి కలుపుకోవాలి, ఎందుకంటే వేడిగా ఉన్నప్పుడే చేతి పెడితే కాలుతుంది కాబట్టి. చూడండి ఫ్రెండ్స్, నీళ్ళు అయితే పోసి మొత్తం కలుపుకోవాలి మంచిగా. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే ముద్దలు లేకుండా మొత్తం కలుపుకోవాలి పిండిని అయితే. కలుపుకున్నాక దీంట్లో వంట సోడా కానీ ఓమ కానీ అవి వేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి చూడండి ఫ్రెండ్స్, వీళ్ళనైతే వంట సోడా వేసుకోవాలి. కొంచెం అయితే ఓమ వేసుకోవాలి ఫ్రెండ్స్, ఎందుకంటే ఓమ తినడం వల్ల ఏమవుతుంది అంటే మంచి డైజెషన్ అవుతుంది ఫ్రెండ్స్. సరిపోయినంత సాల్ట్ అయితే వేసుకోవాలి. కొంచెం మిర్చీలు కదా ఘాటు బాగుంటాయి కాబట్టి సాల్ట్ వేసుకోవాలి. కొంచెం పిండిలను అయితే కొంచెం కారం వేసుకోవాలి, ఎందుకంటే మనం శనగపిండి కదా బాగా స్పైసీగా ఉండదు అది మిర్చి, అందుకే కొంచెం కారం వేసుకొని మళ్ళీ ఒకసారి అయితే కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఇలా మొత్తం అయితే మళ్ళీ ఒకసారి కలుపుకుంటే బజ్జి పిండి అయితే రెడీ అవుతుంది ఫ్రెండ్స్. చూడండి, ఎందుకంటే బాగా కలుపుకోవాలి. ఉప్పు కారం ఫస్ట్ వేసుకోవద్దు, ఎందుకంటే కొంచెం టేస్ట్ మారుతుంది. ఇప్పుడు అయితే వేసుకున్నాం అనుకో బాగుంటుంది బజ్జీ అయితే. చూడండి ఫ్రెండ్స్, పిండి అయితే ఆల్మోస్ట్ ఎట్లా కలిపినా సూపర్గా ఉంది. బజ్జీ పిండి అయితే ఇట్లా జారుడు జారుడు ఉండాలి ఫ్రెండ్స్, మరి చిక్కగా ఉండద్దు, మరి పల్సగా కూడా ఉండద్దు. ఇప్పుడైతే ఇలా అయింది ఫ్రెండ్స్. చూడండి చూడండి ఫ్రెండ్స్, ఇట్లా అయితే ఒక మిర్చి నాలుగు వక్కలు చేసినాం కదా ఫ్రెండ్స్. ఇట్లా అయితే నూనెలో ముంచుకొని పిండిలో ముంచుకొని నూనెలో వేయాలి ఫ్రెండ్స్. చూడండి ఎక్కువ వేసుకోవద్దు ఫ్రెండ్స్, ఒక రెండే వేసుకోవాలి. ఎందుకంటే చిన్న బాండి పెట్టినాం కాబట్టి రెండు వేసుకోవాలి. ఇప్పుడైతే సిమ్లో పెట్టుకోవాలి ఫ్రెండ్స్. చూడండి ఆయిల్ అయితే మస్తు హీట్ ఎక్కింది. ఇప్పుడైతే చూడండి ఫ్రెండ్స్, వేడి వేడిగా మిర్చీలు అయితే ఎలా అయినా చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే రెండు సైడ్ల దింపాలి ఫ్రెండ్స్ మిర్చీలు అయితే. మనం అయితే చేయితోనే చేస్తాం ఫ్రెండ్స్, ఎందుకంటే కొంచెం ఎక్స్పీరియన్స్ ఉంది ఫ్రెండ్స్, మన ఇంట్లో బాగా వేసుకొని తినేది కాబట్టి. ఇలా అయితే రెండో వైపు తిప్పుకుంటే మంచిగా కాలుతాయి ఫ్రెండ్స్. చూడండి చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మిర్చీలు అయినాయి. ఇట్లా అయితే జల్లెల్లా పక్కకు పెట్టుకోవాలి ఫ్రెండ్స్, ఎందుకంటే ఆయిల్ బాగుంటుంది మిర్చీలల్లా. పక్కకు పట్టుకుంటే ఏంటంటే నూనె అంతా అడిసిపోతుంది ఫ్రెండ్స్. చూడండి ఇలా అయితే నూనె అయితే మంచిగా వేడి మీద ఉంది ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఇందులో వేసి ఇంకొన్ని బజ్జీలు అలానే వేయాలి ఫ్రెండ్స్. చూడండి ఇంకొన్ని బజ్జీలు అయితే చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో. ఎందుకంటే అప్పుడప్పుడు బయట తినద్దు ఫ్రెండ్స్, ఎందుకంటే ఆయిల్ పోసిందే పోసి వేడి చేసి చేస్తారు ఫ్రెండ్స్. అట్లా తినడం వల్ల మనకు ఫుడ్ డైజెషన్ కాకపోవడం కానీ గ్యాస్ ట్రబుల్ వచ్చుడు కానీ ఉంటుంది ఫ్రెండ్స్. మనం ఏంటంటే ఇంట్లోనే ఫ్రెష్గా చేసుకోవాలి ఫ్రెండ్స్, ఎందుకంటే కొంచెం ఓపిక చేసుకున్నాం అనుకో హెల్త్ ఫుడ్ ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇంకా రెండు అయితే ఇలానే రెడీ చేసిన పెద్ద బజ్జీలు ఫ్రెండ్స్, మిరపకాయ బజ్జీలు. ఆయిల్ అయితే చూడండి ఫ్రెండ్స్ ఎట్లా పట్టిందో, ఘోరంగా ఉంది ఆయిల్ అయితే. ఇల్లు వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఇంకొన్ని కూడా వేసుకోవాలి. నేను చిన్న బాండి పెట్టినా కదా ఫ్రెండ్స్, అందుకే కొన్ని మిరపకాయలు అయితే కడిగేసి హాఫ్ హాఫ్ వేసిన ఫ్రెండ్స్. చూడండి చూడండి ఫ్రెండ్స్, లాస్ట్ ఫైనల్లోనైతే మిర్చి రెడీ అయింది చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే వేడి వేడి మిర్చి రెడీ ఫ్రెండ్స్. సూపర్ ఉందా, తిందాం ఫ్రెండ్స్. టేస్ట్ అయితే సూపర్ ఉంది ఫ్రెండ్స్. ఎవరైనా నచ్చితే ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్. బాయ్ అందరికీ, సబ్స్క్రైబ్.